Mangalagiri ఇందిరానగర్లోని శ్రీకృష్ణుడి ఆలయం స్థలం తొలగింపు అంశంపై వివాదం కొనసాగుతోంది. బీసీవై పార్టీ అధ్యక్షులు రామచంద్ర యాదవ్ ఈ స్థల పరిశీలనకు వస్తున్న సందర్భంగా టోల్గేట్ వద్దనే ఆయన్ను నిలిపివేశారు. ఈ సందర్భంగా యాదవ సంఘ నాయకులు బీసీవై ఆఫీస్లో మీడియాతో మాట్లాడారు.
Mangalagiri ఇందిరానగర్లో శ్రీకృష్ణ మందిరం వద్ద నిన్న జరిగినటువంటి పత్రికా సమావేశంలో మాట్లాడిన మాటల్లో జరిగినటువంటి మిస్కమ్యూనికేషన్ని పెద్దలు రామచంద్ర యాదవ్ గారు అర్థం చేసుకున్నారు. మరి నియోజకవర్గంలోని యాదవులందరూ కూడాను ఒక్కటై ఏ పార్టీలో ఉన్నప్పటికీ కుల ప్రయోజనాలను ఎవరైతే నెరవేరుస్తారో మరి వారికి మేమందరం కూడాను మద్దతుగా ఉంటామని, రాబోయే కాలంలో యాదవులందరూ కూడా ఐక్యతగా ఉండి మరి నియోజకవర్గంలో మరి మాకు కావలసినటువంటి రావాల్సినటువంటి ప్రయోజనాలను కాపాడుకుంటామని ఈ సందర్భంగా మీ మీడియా ప్రజలందరికీ తెలియజేస్తున్నాము. జై యాదవ్, జై జై యాదవ్.
మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. అలాగే స్టేజ్ ఉన్నటువంటి యాదవ సోదరులకు కూడా నా నమస్కారములు, నా ధన్యవాదాలు. నా పేరు సూరబైన మురళీకృష్ణ. నిన్న జరిగినటువంటి ఇందిరానగర్లో యాదవ కమ్యూనిటీ యాదవ శ్రీకృష్ణుడి గుడి దగ్గర జరిగినటువంటి సమావేశంలో బోడే రామచంద్ర యాదవ్ గారిని అడ్డుకుంటామని ఒక దురదృష్టకరమైన మాట చెప్పడం జరిగినది. దాని నిమిత్తం ఇవాళ బోడే రామచంద్ర యాదవ్ గారిని కలవడం జరిగినది. జరిగిన తర్వాత అసలు ఆ శ్రీకృష్ణుడి గుడి గురించి వివరంగా చెప్పిన తర్వాత సార్ కూడా వెంటనే రెస్పాండ్ అయ్యి భవిష్యత్తులో ఇలాంటి సంఘటన జరగకుండా యాదవులు మొత్తం ఐక్యంగా ఉండి ఇప్పుడు ఎక్కడైతే నారా లోకేష్ గారు నిర్మాణం చేపడుతున్నటువంటి శ్రీకృష్ణుని గుడి కూడా యథాతథంగా కొనసాగించి 2-3 నెలలు పూర్తి చేసి యాదవ సోదరులకి అప్పచెప్పవలసిందిగా సార్ కోరారు. మేము కూడా దానికి వెంటనే స్పందించి మా యొక్క కృషి మేము చేసి ఆ నిర్మాణాన్ని పూర్తి చేసి చెప్పడం జరిగినది. మరొకసారి మీడియా సమావేశంగా నిన్న జరిగినటువంటి బోడే రామచంద్ర పర్యటన రద్దు అనడం కూడా మేము దురదృష్టంగా భావిస్తున్నాం.